Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి సేవకుడుగా నన్ను, సేవకురాలుగా మా ఇద్దరిని ప్రేమించి దేవుడిచ్చిన మరి కుమారుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుమార్తెను బట్టి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ప్రత్యేకంగా మరి కుమారుడు ని దేవుడు ప్రేమించి మరి బాల్య దినాల నుంచి కూడా దేవుని దయలో పెంచుకోవడానికి, దేవుని కృపలో పెదగటానికి ఆయన సహాయం చేశాడు. మరి సేవకునిగా దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు. అంత మాత్రమే కాదు, తన యవన కాలంలో తన జీవిత భాగస్వామిగా మరి అక్సా తెరీసాను కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది 4వ సంవత్సరం వివాహం జరిగి ఈ 4 సంవత్సరాలు దేవుడు వారిద్దరిని ఎంతగానో ప్రేమించి కనికరించి కాపాడ్డాడు. మరి వారి పరిచర్యలో కూడా దేవుడు తోడుగా ఉన్నారు. మరి ఎంతో వైరాగ్యం కలిగి ఈ ఒంగోలు పట్టణములో దేవుని యొక్క ప్రేమను అనేక మందికి పంచడానికి, నశించిన ఆత్మలను ప్రభు దగ్గరికి చేర్చడానికి వారిద్దరు కలిగి ఉన్న ఆ వైరాగ్యాన్ని బట్టి దేవునికి స్తుతిస్తున్నాను. ఈ 4 సంవత్సరాలు దేవుడు కాసి కాపాడినట్లుగా మరి రానున్న 5వ సంవత్సరం కూడా ఆయన కృప బిడ్డలకు మెండుగా తోడుగా ఉండి మరి దేవుని చిత్త ప్రకారం వారి ఇరువురు నడవాలని, అంత మాత్రమే కాదు మరి వారిని ప్రేమించి ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి కూడా నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా బెతెస్దా పరిచర్యలో ఉన్న సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. అంత మాత్రమే కాదు, యూట్యూబ్లో మరి వ్యూవర్స్ ఉన్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి మా కుటుంబాన్ని దేవుడు ప్రేమించి లేవి కుటుంబంలో దేవుని పరిచర్య చేయటానికి లేవి గోత్రంలో ఏర్పాటు చేసుకున్న మంచి దేవునికి మేము ఎన్ని కోట్లు స్తుతులు చెప్పినా ఆయన రుణాన్ని తీర్చలేము. మేము బ్రతికున్నంతకాలం, మేము సజీవులు ఉన్నంతకాలం నమ్మకంగా ఈ పరిచర్యలో ముందు కొనసాగాలని ప్రభు పేరట మరి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా కొరకు, మా కుటుంబాల కొరకు, బెతెస్దా పరిచర్యల కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.